హాయ్ హలో అండి, welcome back to our channel. It's me Dilli Shanti. ఈరోజు మన ఛానల్లో gulab జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో చెప్తానండి. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద అందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. అలానే అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇది బాగా మరిగించిన తర్వాత ఇలాచి ఒక స్పూన్ వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. అలానే నేను ఇక్కడ 2 జామ్స్ ప్యాకెట్స్ ఉంటే అందులో ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఈ విధంగా ఒక బౌల్లో వేసుకుని కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని ఈ విధంగా లూజ్గా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా గట్టిగా టైట్గా అయితే కలపకూడదండి. చక్కగా ఇలాగా మెత్తగా కలుపుకోవాలి. ఒక్క 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకొని చిన్న చిన్న ఉండల కింద ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలండి. చూసారా? ఇప్పుడు మన చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ చేతికి రాసుకొని చిన్న చిన్న ఉండల కింద స్క్రాచెస్ రాకుండా చక్కగా మొత్తం అన్నీ కూడా ఒకే సైజులో వీటిని రెడీ పెట్టుకోవాలండి. చూసారా? చక్కగా అన్నీ ఒకే సైజులో ఉన్నాయి కదండి. ఇప్పుడు పక్కన బెల్లం పాకం ఎంతవరకు వచ్చిందో అది కూడా చూద్దామండి. ఈ బెల్లం పాకాన్ని ఎప్పుడూ కూడా మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఎందుకంటే పాకం అడుగు భాగాన డస్ట్ ఉంటుంది, తప్పకుండా మీరు ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని మీకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే వేసుకుని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండలన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని అన్నీ ఒకే కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా. ఇక్కడ నేను బూరుగుపల్లి బెల్లం వాడానండి. నెక్స్ట్ పాకం కూడా కొంచెం డార్క్ కలర్లోనే ఉంటుంది. ఇవి కూడా అదే కలర్లో కొంచెం డార్క్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. వీడియోలో అయితే ఇంకా డార్క్ కలర్లో కనిపిస్తుందండి. నాకైతే ఆ విధంగా అయితే లేదండి. చాలా మంచిగా చాలా బాగా వచ్చినాయి. మన జామ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ పాకం మొత్తం కూడా దీని మీద వేసుకుని జస్ట్ ఒక్క హాఫ్ అన్ అవర్ వీటిని నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా చాలా బాగుంటుందండి. మన జామ్స్ రెడీ అయిపోయినాయి. దీనిపైన జీడిపప్పు, బాదం, పిస్తా ఇవి చిన్న చిన్న ఫ్లెక్స్ కింద కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని చూసారా ఎంత పర్ఫెక్ట్గా జామ్స్ ఉన్నాయో. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే వెనిలా ఐస్ క్రీమ్ gulab జామ్ని ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.